ముస్లిం మైనార్టీలు ఈ నెల పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో బక్రీద్ పండుగను ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు అధికారులు చర్యలు చేపట్టాలంటూ జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో జిల్లా రెవెన్యూ అధికారికి వినతి పత్రాన్ని సమర్పించారు. కలెక్టర్కు సమర్పించాలని వెళ్లినప్పటికీ ఆ సమయంలో కలెక్టర్ అందుబాటులో లేకపోవడంతో డిఆర్ఓకు వినతి పత్రాన్ని అందించారు. పండగ వేళ ప్రశాంత వాతావరణంలో ప్రార్థనలు నిర్వహించుకునేందుకు ఈద్గాలను, కబ్రస్థాన్లను శుభ్రం చేయాలని వినతి పత్రంలో కోరారు. అంతేకాకుండా జిల్లాలోని నాలుగు మున్సిపాలిటీలతో పాటు పదిహేను మండలాల్లో నీరు, కరెంటు, శానిటేషన్ ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. జంతువుల కళేబరాలను తరలించేందుకు ప్రత్యేక రవాణా సౌకర్యాన్ని అందుబాటులో ఉంచాలన్నారు. అంతేకాకుండా పండగ వేళ కొన్ని దుష్ట శక్తులు పండగ వాతావరణానికి ఆటంకం కలిగించి భయభ్రాంతులకు గురి చేయకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయాలని కోరారు.
ఈ నెల పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది మూడు రోజుల బక్రీద్ పండుగ సందర్భంగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. వారు అందుబాటులో లేకపోవడంతో డిఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. బక్రీద్ సందర్భంగా జిల్లాలోని నాలుగు మున్సిపాలిటీలు, పది పదిహేను మండలాలకు సంబంధించిన శానిటేషన్, నీటి సౌకర్యం మరియు కరెంటు సౌకర్యం గురించి, ఖబ్రస్తాన్, ఈద్గా, మసీదుల పరిశుభ్రత సాగు క్లీన్ గురించి కలవడం జరిగింది. మరియు పశువుల కోత గురించి సపరేట్గా ట్రాన్స్పోర్ట్, వాళ్ళ కళేబరాలు తరలించేందుకు ట్రాన్స్పోర్ట్ గురించి కూడా కలిసి చెప్పడం జరిగింది. మరియు ఈ పండుగ ఏ పండుగ అయినా సహా ముఖ్యంగా బక్రీద్ పండుగ సందర్భంగా కొన్ని దుష్టశక్తులు ఆటంకం కలిగించి భయప్రాంతాలకు గురి చేయకుండా కూడా పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేయాలని కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది.